హాయ్ నమస్తే. ఈరోజు చింతకాయ తొక్కు పచ్చడి చేస్తున్నాను. నేను నిల్వ పెట్టుకున్న చింతకాయ నిల్వ పచ్చడి పెట్టుకున్నాం కదా, ఆ చింతకాయని వేసి ఇప్పుడు పచ్చడి చేసుకుందాం. పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. దీన్ని మిక్సీలో వేసుకొని 2 స్పూను ఇక్కడ ఆయిల్ వేసాను, హీట్ అయింది. పచ్చిమిర్చిని కొంచెం వేయించుకోవాలి. ఇదిగోండి, పచ్చిమిర్చి వేయించుకున్న దీంట్లోనే వేసాను చింత తొక్కు పచ్చడిలోనే. దీన్ని కొంచెం ఈ పచ్చడి కొంచెం కారం కారంగా ఉంటేనే బాగుంటుంది. ఇక్కడ టమాటాలు వేసాను, టమాటాలు కొంచెం మగ్గాలి. వెల్లుల్లి, ఆనియన్స్ కొంచెం మిక్సీ పట్టుకుందాం. పచ్చిమిర్చి వేసాను కదా, మిక్సీ పెట్టాను. ఇప్పుడు టమాటాలు వేగించుకున్నాం కదా, మగ్గినాయి. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకుందాం. ఇవి తొందరగా చేసుకోవచ్చు ఫ్రెండ్. చింత తొక్కు పచ్చడి నిల్వ పెట్టుకుంటే తొక్కుని 10 నిమిషాలు పచ్చడి చేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఎందుకంటే టమాటాలు వేసి మిక్సీ పట్టాను. దీంట్లోనే ఇప్పుడు వెల్లుల్లి, అలాగే ఆనియన్స్ కొన్ని వేయించుకున్న ఆనియన్స్ని కూడా దీంట్లో వేసి ఒక తిప్పు తిప్పుకొని పోపు వేసుకుందాం. మిక్సీ పట్టుకున్నాం కదా, ఇప్పుడు పోపు ఆవాలు, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిని దీంట్లో నెల రోజులు ఉంటుంది ఫ్రెండ్స్. ఈ పచ్చడి పాడవదు. మీరు ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరమే లేదు, బయటనే నెల రోజుల వరకు ఉంటుంది. అంత బాగుంటుంది తొక్కు పచ్చడి. మేము తొక్కు అంటాం. తొక్కు చేసుకొని దీన్ని పచ్చడిలా చేస్తాను. చింతకాయలని నిల్వ పెట్టుకుని చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. పక్కన బెల్ ఒకటి షేర్ చేయండి ఫ్రెండ్, లైక్ కొట్టండి ప్లీజ్. మీకు ఇంకేదైనా వంటకాలు కావాలంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. బాయ్ అందరికీ.